అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. parotta అంటే ఎవరికి నచ్చదు చెప్పండి, కానీ దీన్ని ఎక్కువగా మైదా పిండితో చేస్తూ ఉంటారు. అది మన హెల్త్కి అంత మంచిది కాదు. సో ఈ రోజు నేను పరోటాల్ని మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పరోటాలు మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఈ వీడియోలో నేను చూపించిన స్టెప్స్ అన్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. సో రండి, ఈ గోధుమ పిండి పరోటాల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇది స్టాండర్డ్ మెషర్మెంట్ అయిన రెండు వందల యాభై ఎంఎల్ కప్పుతో తీసుకుంటున్నాను. మీరు కూడా వీటిని తీసుకోవాలి అనుకుంటే వీటి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇప్పుడు పిండిలోకి అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పంచదార, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, అలానే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి పిండికి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి పిండి ఎంత మెత్తగా వచ్చిందో. ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసుకుని చుట్టూ పైన రాసి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా అరగంట నానిస్తే పరోటాలు ఈజీగా రోల్ చేసుకోవచ్చు, అలానే మెత్తగా కూడా వస్తాయి. అరగంట తర్వాత పిండిని సమంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. తర్వాత రోల్ చేసుకున్న సర్ఫేస్ని ఇలా నూనె లేదా నెయ్యితో గ్రీస్ చేసుకొని ఒక ఉండని పెట్టుకొని సన్నగా రోల్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలని లేదు, జస్ట్ ఇలా సన్నగా వస్తే సరిపోతుంది. తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి తీసుకున్నానండి. ఇది పరోటాకి ఇంకాస్త ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. లేదు అనుకుంటే మీరు నూనెతో కూడా గ్రీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిజ్జా కట్టర్ లేదా నైఫ్ సహాయంతో ఇలా స్ట్రిప్స్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ స్ట్రిప్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని పరోటాల్ని ఈజీగా చేసుకోవడానికి నేను ఈ మెథడ్ చూస్ చేసుకున్నాను. మీరు ఫోల్డ్ చేసుకోవడం ఈజీ అనుకుంటే మీరు ఆ మెథడ్ కూడా ఫాలో అవ్వచ్చు. చూడండి, ఈ టెక్నిక్లో పరోటాలకి ఆ సిగ్నేచర్ ఫ్లేకీ లేయర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. తర్వాత దీన్ని ఇలా రోల్ చేసుకుని రెండు వైపులా కూడా కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. మిగతా ఉండల్ని కూడా ఇదే విధంగా రోల్ చేసుకొని ఈసారి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మరొకసారి ఫైనల్గా రోల్ చేసుకోవాలి. గుర్తు పెట్టుకోండి, ఈసారి పరోటాల్ని మరీ పల్సగా లేయర్స్ ఒత్తిపోయేట్లు చేసుకోకూడదు, కొద్దిగా మందంగానే రోల్ చేసుకోవాలి. తర్వాత తవాని వేడి చేసుకొని తవా వేడైన తర్వాత రోల్ చేసుకున్న పరోటాల్ని వేసుకోవాలి. పది పదిహేను సెకండ్ల తర్వాత ఇంకో వైపుకు తిప్పుకుని లైట్గా ప్రెస్ చేసుకోండి. దీనివల్ల పరోటాలు అన్ని వైపులా సమంగా కాలుతుంది. కొద్దిగా కాలిన తర్వాత లైట్గా నెయ్యి వేసి కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా పరోటాని సరిగ్గా కాల్చుకోవాలి.
అంతే అండి, మన టేస్టీ అయిన పరోటా రెడీ అయిపోయింది. నేను ఈ గోధుమ పరోటాల్ని మంచి టేస్టీ అయిన వెజ్ సాల్నాతో సర్వ్ చేస్తున్నాను. ఈ వెజ్ సాల్నా లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. పరోటా సాల్నా కాంబినేషన్ వేరే లెవెల్లో ఉందండి, చాలా చాలా రుచిగా ఉంది. అసలు ఈ గోధుమ పరోటాల్ని హ్యాపీగా ఇంట్లో చేసుకొని మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీ షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.